Deputy C M Pawankalyan Pithapuram నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందక ముందు పరిస్థితి, పిఠాపురం పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆయన పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందిన తర్వాత పిఠాపురం అభివృద్ధి పరిస్థితి ఏంటి అనేది ఎంతోమంది ఎన్నో మాటల్లో చెప్తున్నారు. మనం ఇప్పుడు పిఠాపురంలో ఉన్నాం. పిఠాపురం ప్రజలు అసలు pawankalyan చేస్తున్న అభివృద్ధి గురించి ఏం మాట్లాడతారు? ఎన్నో సమస్యలు ఉన్నాయి పిఠాపురంలో, ఎన్నో దశాబ్దాల నుంచి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎంతోమంది నాయకులు మారారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. అసలు పిఠాపురం అభివృద్ధి పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం.
పిఠాపురం పశువుల సంత అండి, పదహారు కోట్లు ఇచ్చాడు. మంచి బిల్డింగ్లు గిల్డింగ్లు, మంచి వాటర్ గీటర్, మంచి చాలా అభివృద్ధిగా పనిచేస్తున్నారు పిఠాపురం pawankalyan గారు. మంచి అభివృద్ధి చేస్తున్నారు. పదహారు కోట్లతోటి బిల్డింగ్ అన్నీ పూర్తి అయిపోతుందండి. ఇలా సామర్లకోట వెళ్ళే రోడ్డు ఎస్కే పాలెం అని ఉన్నది ఎదర, అక్కడ గోతులు పడిపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నారు ప్రజలు. ఆ రోడ్డు కూడా పోయించాడండి. ఇలా సామర్లకోట వెళ్ళే రూట్లో రోడ్లన్నీ పోయించాడండి. చాలా అభివృద్ధిగా ఉన్నాయండి. ఆయన ఎక్కడో ఉన్నాడు ఎక్కడో ఉన్నారు అంటున్నారండి ప్రజలు. అది తప్పండి. ఎక్కడున్నా నాయకుడు నాయకుడే అండి. మంచి పనులు చేస్తున్నారండి. పిఠాపురం కొప్పేశ్వర స్వామి గుడి దేవాలయం, దేవాలయానికి ఎంతో డబ్బు ఇచ్చారు. ఇదిగోండి స్కూల్ ఇక్కడే ఉంది, పక్కనే ఉంది స్కూలు. ఆ స్కూల్ చూడండి ఎలా ఎంత డెవలప్ చేశారో, ఎన్ని బిల్డింగ్లు కట్టారో లోన. చాలా ఇబ్బంది పడిపోయారు ప్రజలు. ఈ కుర్రోళ్ళు చదువుకుని కుర్రోళ్ళు ఆ పక్కన లేక ఈ పక్కన లేక అది లేక ఇది లేక అది అయిపోయిందండి. జగ్గి చెరువు కాలనీ అండి, మూడు లక్షలు శాంక్షన్ అయిందండి. మూడు లక్షలు శాంక్షన్ అండి. అంతా ఒక అంటే అప్పుడే చేశారు కదండి. ఇరవై
అది కాదండి, ఇప్పుడు గతంలో మీరు ఎన్నో ఎలక్షన్లు చూశారు, ఎంతోమంది ప్రజ ప్రజాప్రతినిధులు చూశారు, పిఠాపురం నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశారు. pawankalyan గారు వచ్చిన తర్వాత పిఠాపురం ఎలా ఉంది అసలు?
చాలా బాగుందండి. పిఠాపురం pawankalyan గారు వచ్చిన తర్వాత చాలా బాగుంది. ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. అవన్నీ మాకు వద్దండి. ఇవాళ pawankalyan గారు ఎక్కారు, మా పని బాగుందండి. చాలామంది చాలా సుఖపడుతున్నారు. గోర్స్ రోడ్డు ఉందండి పిఠాపురం గోర్స్ రోడ్డు. ఆ రోడ్డు ఈ రోడ్డు ఏం కదండి, చాలా మంచి పనులు చేస్తున్నారు pawankalyan. చాలా మంచి పనులు అండి.
వచ్చిన మొదటి సంవత్సరంలోనే పిఠాపురం ఇంత అభివృద్ధి చెందితే ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాలు అంటే pawankalyan గారు ఇంకో విషయం చెప్తున్నాడు, నేను ఎక్కడో ఉంటానని చెప్తున్నారు, నేను పిఠాపురంలోనే శాశ్వతంగా ఒక ఇల్లు కట్టుకుంటాను, స్థలం కూడా కొనుక్కున్నాడు ఆయన.
అలా అండి
ఆయన కనుక ఇక్కడికి వస్తే మీ పిఠాపురం ఇంకా ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుందండి. ఆయన ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడో ఉండి ఇన్ని పనులు చేయించాడంటే ఇక్కడ ఉన్నాడంటే ఇంకా గొప్ప పనులు చేస్తారండి. చాలా మంచి పనులు చేస్తాడండి. చాలా బాగుందండి. ఇప్పుడు జూన్ నెలలో పదవి ఎక్కారు ఆయన, జూన్ రెండో తారీఖున ఎక్కారు. ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు. ఎంత ఎంత డెవలప్ అయిపోయిందండి పిఠాపురం. చాలా బాగా అయిందండి. మంచి పనులు చేస్తున్నారు, బాగుందండి. ఆయన పరిపాలన బాగుంది, ఆయన పద్ధతి బాగుంది, అన్ని రకాలుగా మాకు బాగుందండి.
సార్ మీరు చెప్పండి, పిఠాపురం అభివృద్ధి ఎలా ఉంది అంటే పిఠాపురం వైపు అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది అంటున్నారు. అభివృద్ధి వైపు అడుగులు వేయడం కాదు, పరుగులు పెడుతుంది అభివృద్ధి అంటున్నారు. అసలు నిజంగా పిఠాపురం pawankalyan వచ్చిన తర్వాత మార్పులు ఏమైనా కనిపిస్తున్నాయి మీకు? పిఠాపురంలో మీరు ఎన్ని అసలు పిఠా మీది సొంత నియోజకవర్గం పిఠాపురం?
పిఠాపురం నియోజకవర్గం సొంత నియోజకవర్గం పిఠాపురం అండి.
అయితే సార్ ఇటు ఇక్కడి నుంచి సామర్లకోట వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బంది పడిపోయేవారండి, గోతులు పడిపోయి రానాపురాలు పడేవారండి. ఇప్పుడు అంటే ఏ టైంలో ఎన్ని టైంలో వెళ్ళినా సరేనండి రోడ్లు అంత ఎలా ఉన్నాయంటే అండి, కింద పడితే ఎత్తుకొని నూనె ఎత్తుకున్నంత అంత అందంగా తయారయ్యండి రోడ్లు అండి. ఆయన రా ఆయన రాకముందు చెప్పారు ఆ మాట, ఆ మాట నిలబెట్టుకున్నారండి. ప్రతి రోడ్లు కూడా బాగున్నాయండి అండి, అన్నీ కూడా అండి పనులన్నీ కూడా చకటక అన్నీ పూర్తి అవుతున్నాయండి. చాలా సామర్లకోట రోడ్లకి చాలా యాతన పడిపోయారు చాలా మంది అండి. రోజు కూడా ఇదే ఇదండి. ఇప్పుడు కళ్ళు మూసి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి ప్రతి ఒక్కళ్ళండి ఏంటంటే అంతలా ఉంటుందండి. ప్రతి ఇది కూడా డెవలప్మెంట్ చేశారండి, ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేస్తారండి. మాకేంటంటే దేవస్థానం డెవలప్మెంట్ చేయాలని బాగా అక్కడ ఏరియాలో అదే అంతగా మేము కోరుకునేది అండి.
పిఠాపురం పశువుల సంత ఎన్నో వందల సంవత్సరాల నుంచి పిఠాపురంలో వ్యాపారులంతా ఈ పిఠాపురం పశువుల సంతకైతే వస్తుంటారు. ఆ సమస్యను కూడా నిర్మూలించడానికి, సమస్యను పరిష్కరించడానికి అయితే పదహారు కోట్లు అయితే శాంక్షన్ చేశారని పిఠాపురం వాసులు అయితే చెప్తున్నారు. ఆ సమస్య కూడా త్వరలో పరిష్కారం అవుతుంది. అలాగే ఇంకా మరికొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, పిఠాపురం ఇప్పుడు పశువుల సంత అంటున్నారు, ఆసుపత్రి అంటున్నారు, అలాగే వైజాగ్ వెళ్ళే బస్ షెల్టర్ కానీ అక్కడ రథాలపేటలో ఉన్న వారికి శాశ్వతంగా ఇళ్ల పట్టాలు కానీ అసలు ఎలా ఉంది అభివృద్ధి?
ఆసుపత్రి అన్నీ డెవలప్, బస్ షెల్టర్ అన్నీ అన్నీ చేస్తున్నారు చేస్తున్నారు. చాలా బాగుందండి. pawankalyan వచ్చాం కదా, ఇలా అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. అన్ని రోడ్లు బాగా బాగా చేస్తున్నారు. ఇక జగ్గేశ్వరం ఇరవై కోట్లు శాంక్షన్ చేశారట. ఇరవై కోట్లు ఇరవై కోట్లు కూడా ఇవన్నీ అభివృద్ధి చేస్తారు. అంతా బాగుంది, ఇంకా బాగుంటుంది ముందు కూడా. pawankalyan గారు వస్తే చాలా అభివృద్ధి అవుతుంది, చాలా గొప్పగా ఉంటుంది, అంతా ముందుకు వెళ్తుంది, ఇవన్నీ కూడా ముందుకు జరుగుతుంది.
pawankalyan వచ్చిన తర్వాత పిఠాపురం రూపురేఖలు మారాయని ఇక్కడ ఉన్న పిఠాపురం వాసులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ రోడ్లు అయితే గుంతలు పడి ద్విచక్ర వాహనదారులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ప్రమాదాలకు గురయ్యారు, ప్రాణాపాయం కూడా జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, చక్కగా అద్దంలా రోడ్లు మెరిసిపోతున్నాయని చెప్తున్నారు. వంద పడకలుగా ఆసుపత్రిని అభివృద్ధి చేయడం కానీ, అలాగే మరోవైపు ఈ పశువుల సంతను కూడా డెవలప్ చేయడం కానీ, ఇక్కడ రథాలపేటలో ఉన్న పద్నాలుగు మందికి అయితే శాశ్వతంగా ఇళ్ల పట్టాలు అందించడం కానీ, ఇక్కడ వైజాగ్ వెళ్ళి వైజాగ్ వైపు వెళ్ళే బస్సులకు హాల్ట్ కల్పించడం, ఇక్కడ చాలా పిఠాపురం రైల్వే స్టేషన్లో చాలా ట్రైన్లు ఆగవు. ఆ నేపథ్యంలో ఆయన కేంద్ర మంత్రితో మాట్లాడి ఇక్కడ ట్రైన్ హాల్ట్లు కల్పించడం కానీ ఇవన్నీ చేశారు. పిఠాపురం అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన ఎప్పటికీ గుండెల్లో పెట్టి చూసుకుంటామని ఇక్కడ ఉన్న పిఠాపురం ప్రజలు అయితే చెప్తున్నారు. చెప్పండి, అసలు పిఠాపురం ఎలా ఉంది pawankalyan రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ? అంటే పిఠాపురంలో ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం అంటే pawankalyan వచ్చిన తర్వాత పిఠాపురం నేను శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకుంటాను, పిఠాపురం ప్రజలు నా గుండెల్లో పెట్టి చూసుకుంటానని చెప్పడం జరుగుతుంది. ఎలా ఉంది?
సార్? అభివృద్ధి అంటే సార్ చాలా బాగా చేస్తున్నారండి, జరుగుతుంది సార్. నిజంగా చాలా బాగా చేస్తున్నారండి. ఒకవేళ మన పల్లెటూరులు చూసుకున్నామంటే సార్ ప్రతిదీ కూడా తారు రోడ్లు వేసి చాలా అందంగా చేశారండి. అలాగే ప్రతి ప్రతి ఏరియాలో కూడా అభివృద్ధి పనులు మాత్రం జరుగుతున్నాయి సార్. ఇప్పుడు పశువుల సంత ఉంది కదా సార్, అది కూడా అభివృద్ధి జరుగుతుందండి. ప్రతిదీ కూడా చేస్తున్నారండి అభివృద్ధి. ముందు పిఠాపురం అని అనేవారండి, ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న పిఠాపురం అని అంటున్నారు. ఎందుకంటే సార్ ఆ ప్రతిదీ కూడా తోచ చెప్పుకున్న ఆయన చెప్పిన ప్రతిదీ కూడా చేసి మా అవసరాలు మాత్రం తీరుస్తున్నారు సార్. ఆ విషయంలో అభివృద్ధి
అంటే పిఠాపురం పశువుల సంత వర్షం పడితే అసలు వ్యాపారం చేసుకునే దానికి వీలు ఉండేది కాదు, అక్కడ ఏ ఉండేది కాదు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే ఇక్కడ ఆసుపత్రి ఉంది, అక్కడ ఇంతకుముందు ఆసుపత్రి పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు వంద పడకలుగా చేసిన తర్వాత వైద్య సహాయం ఎలా అందుతుంది?
ఇప్పుడు ఇప్పుడైతేనండి పశువుల సంత ఉన్నప్పుడు ముందు వర్షం పడినప్పుడు అయితే పాపం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకునేవారు సార్ వాళ్ళు. ఇప్పుడైతే ప్రతిదీ అవకాశం కల్పించి మంచి అభివృద్ధి పదంలో అయితే నడిపారండి. అదే అదే విధంగా హాస్పిటల్ అయితే వంద పడకలు చేసి ఇంకా ఏ ఏ రోగి కూడా దూర ప్రాంతాలకు వెళ్లకుండా పిఠాపురంలోనే వైద్యం అందించి అందుకునేలాగా చక్కటి మాత్రం కల్పించారండి pawankalyan గారికి. ఆయనకైతే ప్రత్యేకంగా నా ధన్యవాదాలు సార్.
పిఠాపురం నియోజకవర్గం కాదు, అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం అనాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. pawankalyan గారు ఎన్ని ఎన్నికల ముందు అయితే ఏదైతే హామీ ఇచ్చారో ఇక్కడ నుంచి కనుక తనను గెలిపిస్తే పిఠాపురాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఆయన చెప్పిన మాట ప్రకారం తూచా తప్పకుండా ఆయన గెలిచిన తర్వాత పిఠాపురం ఆయన గెలిచిన కొన్ని రోజుల్లోనే పిఠాపురం అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది. ఇప్పుడు అభివృద్ధి వైపు అడుగులు పరుగులు పెడుతుంది. పిఠాపురంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయ ఎన్నో దశాబ్దాల కాలం నుంచి అపరిష్కృతంగా ఉన్న సమస్యలు అయితే ఒక్కసారిగా pawankalyan దృష్టికి తీసుకెళ్లిన వెంటనే వారం పది రోజుల్లోనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. పవన్ pawankalyan కనుక ఇక్కడ శాశ్వత నివాసం ఏర్పరచుకుంటే కనుక తమకు ఇంకా నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి తమ సమస్యలు చెప్పుకునే విధంగా సహాయపడుతుంది. ఆయన తొందరగా ఇక్కడ ఒక శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకోవాలి, తమకు మిగిలిన సమస్యలు కూడా పరిష్కారం చేసే దిశగా ఆయన అడుగులు వేయాలి. పిఠాపురాన్ని నిజంగానే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని కూడా ఇక్కడ ప్రజలైతే ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.